సో రైతు బంధు, ఇప్పుడు rythu bharosa. ఈ రైతు బంధులో అనేక అవకతవకలు జరిగినాయి, ప్రజాధనం అంతా వృధా అయిపోయింది, డబ్బులంతా రాబందుల చేతులకు వెళ్ళిపోయినాయి అని మనం పదే పదే చాలాసార్లు మొత్తుకున్నాం. కొంతమంది నమ్మిరు, కొంతమంది బీఆర్ఎస్కి ఓడిఎం చేసేటోళ్ళు చాలా మంది నమ్మలేదు. కానీ వాస్తవ పరిస్థితుల్లో రాను రానున్న రోజులు అంతా తెలిసిపోయినాయి. సరే, చెట్లకు పుట్టలకు గుట్టలకు ఇచ్చిర్రు, సాగు యోగ్యంగాని భూములకు ఇచ్చిర్రు అనేది ఇంకొక అంశం, కొద్దిసేపు అది పక్కన పెడదాం. దాంట్లో కూడా అసలు భూమే లేని వ్యక్తులకి భూమి క్రియేట్ చేసి వాళ్ళకి పాస్బుక్లు ఇచ్చి రైతు బంధును రాబందులాగా ఎట్లా దోచుకున్నారో ఒకసారి చూడరి. 2936 ఎకరాల్లో 3069 మందికి నకిలీ పట్టాలట. ఏంది మొత్తం నకిలీ పట్టాలి. ఇగో మీరు క్లియర్గా చూడొచ్చు, 2936 ఎకరాల మొత్తం ఇవన్నీ నకిలీ పట్టాలు. ఆడ రైతులు ఉండరు, ఆడ భూమి ఉండదు. ఇగో 3069 మందికి నకిలీ పట్టాలు, ధరణి పోర్టల్లో అక్రమంగా ఎంట్రీలు, రైతు బంధు నిధులు స్వాహా. నల్గొండ జిల్లా తిరుమలగిరి మండలంలో తాజా సర్వేలో వెలుగులోకి. ఒక్క ఇక్కడ నల్గొండ జిల్లాలో చేసినటువంటి సర్వేలనే ఇన్ని కోట్ల రూపాయలు ఎన్ని వేల మందికి నకిలీ పట్టాలు ఇచ్చారంటే మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఉండాలి? అసలు సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వెల్ ఇట్లా ఆ వీళ్ళ బెల్ట్ ఏదైతే కుటుంబ పాలన సాగిందో అక్కడ వందల వేల ఎకరాలు ఇట్లనే అసలు రికార్డులు లేకుండా సడన్ గా భూములు వాళ్ళ పేరు మీద తీసుకొని రైతు బంధును రాబందు లెక్క తిన్నారు. ఎందుకంటే వాళ్ళు ఈ నాయకులు కూడా ఆ గత పాలకులు కూడా ఏం చేశారంటే, ఏమన్నా అనుచరుడు తినంతి, వాడు తింటేనే వాడు ఆర్థికంగా బలంగా ఉంటేనే మనకి ఎన్నికలప్పుడు పనిచేస్తాడు, ఎవరన్నా తొక్కేరా అంటే తొక్కేస్తాడు, లేపురా అంటే లేపుతాడు, పోలీస్ స్టేషన్ల కేసులు, అక్రమ కేసులు, నిర్బంధాలు ఏది పడితే అది చేస్తాడు, మన చేతి కింద ఒకడు ఉండాలని చెప్పేసి ఎవడెన్ని భూ కబ్జాలు చేసినా కళ్ళు మూసుకొని కూర్చున్నారు. వాళ్ళేమో కోట్ల లెవెల్ వాళ్ళ స్కామ్ వేరే. కానీ ఇక్కడ చూడుర్రి, మీకు క్లియర్గా అనిపిస్తుంది. 2000 ఎప్పుడు 2000 ఇప్పుడు ఈ ఏదైతే 3000 సంథింగ్ ఎంతమంది అయితే రైతులున్నారో వాళ్ళకు 2017 ముందు అసలు భూములు లేవట. అర్థమైందా? 2017 ముందు భూములే లేవు. దసరాలో ఎక్కడ వారి సమాచారం కూడా లేదు. కానీ భూదస్త్రాల ప్రక్షాళన కార్యక్రమాన్ని LRS UP ఆసరాగా చేసుకొని కొందరు రెవెన్యూ అధికారుల సహకారంతో ఏకంగా భూ యజమానులుగా మారిరు. ఈ కేసీఆర్ తీసుకొచ్చిన మరొక్క భూతం. వాస్తవానికి ఇవి వెనకటేదో పన్నులు ఉంటే చూడు, అన్ని రకాల పన్నులు ఉంటుండే. అవి నోరుతో చెప్పలేని పన్నులు అప్పట్లో నిరంకుశత్వ పాలన నడిచేటప్పుడు, పటేల్ పట్వారి వ్యవస్థలు అవన్నీ నడిచేటప్పుడు ఉన్నటువంటి నిజాం నిరంకుశత్వ పాలన జరిగినప్పుడు ఆ టైంలో ఎట్లాంటి పాలన జరిగిందో, ఆ టైంలో ఎట్లాంటి పన్నులు తీసుకుర్రో, డబ్బులు ప్రతిదాని మీద, చెట్టు మీద, పుట్ట మీద, గుట్ట మీద, ఆడోళ్ళ శీలం మీద పన్నులు తీసుకున్నటువంటి దరిద్రమైన నీచ జాతి ఉండే అప్పుడు సేమ్ అది మళ్ళీ పునరావృతం చేసింది కేసీఆర్.
సడన్ గా ఎక్కడ డబ్బులు ఆమ్దాన్ని సృష్టించాలంటే ఆయనేగా ప్రభుత్వానికి, మళ్ళీ అలాగే సగం దోపిడీ. అరే ప్లాట్ల మీద కూడా పైసలు తీసుకోవచ్చా, ఎల్ఆర్ఎస్లు చేయొచ్చా, బీఆర్ఎస్లు చేయొచ్చా, ఇవి ఏంది అని చెప్పి సాగమైపోయినాం మనం. ఇక్కడ ఇగో ఎల్ఆర్యూపీ మీద ఆసరాగా చేసుకొని కొందరు రెవెన్యూ అధికారులు సహకారంతో ఏకంగా భూ యజమానులుగా మారారు. ధరణి పోర్టల్లోనూ పేరు నమోదు కావడంతో పట్టా పాస్ పుస్తకాలు పొంది రైతుల రూపమే తీరు వీళ్ళంతా. కానీ రైతులు కాదు. 2019 నుంచి ప్రభుత్వ సహాయాన్ని కోట్లలో కాజేశారు. ఎంత? 2019 నుంచి. సో 2019 నుంచి ఎన్ని కోట్ల రూపాయలని, 2019 నుంచి ఇప్పటిదాకా కోట్లాది రూపాయలు ఈ rythu bharosa, రైతు బంధు రూపంలో కాజేశారు. ఎంతమంది? 3069 మంది యజమానులుగా మారిపోయారు. ఏకంగా 2936 ఎకరాలకు యాజమాన్య హక్కులు పొందగా 2019లో వారికి పాస్ పుస్తకాలు జారీ కావడం రెవెన్యూ వర్గాలనే విస్మయానికి గురిచేస్తుంది. విస్మయం కాదు, కింద పడిపోవాలి. గింత దరిద్రపు కొట్టు పాలన, గింత అధ్వానమైన పాలన మనం జీవితంలో ఎక్కడ చూసినారు ఎవరు కూడా. చూడరు. ఇటీవల ప్రభుత్వం ఈ మండలంలో నిర్వహించిన ప్రయోగాత్మక సర్వేలో నకిలీ పట్టాల దందా వెలుగు చూసింది. తిరుమలగిరి మండలం చింతలపాలెం, నెల్లికల్, తిమ్మాయిపల్లి తదితర గ్రామాలకు సరిహద్దులుగా వేల ఎకరాల అటవీ ప్రభుత్వ భూములు ఉన్నాయి. మీకు అటవీ ప్రభుత్వ భూముల గురించి కూడా నేను ఇంకో వీడియో చేసిన గతంలో. ఎన్ని దాదాపుగా ఈ మధ్య గత 5-10 ఏళ్ల కాలంలో ఎంత 25 లక్షల ఎకరాలు తెలంగాణ రాష్ట్రంలో గత 5-10 ఏళ్లలో ఎన్ని 25 లక్షల ఎకరాల భూమి పట్టాలుగా మారింది. ఎట్లా మారింది? ఇక్కడ చూడురి, అటవీ భూమి, అటవీ శాఖది, దేవాదాయ, వక్ఫ్, లిటిగేషన్ భూములు, అంటే వివాదాస్పదమైన భూములు. అదే మనం మన భాషలో చెప్పాలంటే లిటిగేషన్ అనే కదా, వివాదాస్పద భూములు, ఇట్లా ఎన్ని రకాల భూములన్నీ తగ్గినాయట. అర్థమైందా? వివాదాస్పద భూములు, అటవీ భూములు, దేవాదాయ, వక్ఫ్ భూములన్నీ తగ్గి పట్టాయిన భూములు పెరిగినాయి. ఎట్లా పెరిగినాయి? ఇళ్ళకెళ్ళి ఎట్లా తగ్గినాయి అంటే ఇగో ఇవన్నీ అటవీ భూములను కొల్లగొట్టిర్రు, దేవాదాయ భూములను కొల్లగొట్టిర్రు, వక్ఫ్ భూములను కొల్లగొట్టిర్రు, వివాదాస్పదంగా లిటిగేషన్ భూములను కూడా కొల్లగొట్టిర్రు. మొత్తం ఈ లెక్కన వందల వేల ఎకరాల, లక్షల ఎకరాల భూములను ఇష్టారీతిన దోచుకున్నది గత ప్రభుత్వం హయాంలో ఉన్నటువంటి నాయకులు. ఇక్కడ మనం ఇది కేవలం చూడుర్రి, ఒక్క నల్గొండ జిల్లా తిరుమలగిరి మండలం పరిధిలో చేసినటువంటి సర్వేలోనే 2936 ఎకరాల్లో 3069 మందికి నకిలీ పట్టాలు ఇచ్చారంటే దీన్ని మల్టిప్లై చేసుకోరు అన్ని జిల్లాలకి, అన్ని మండలాలకి. అసలు మీరు అన్ఇమాజినబుల్ అంటారు కదా, ఇక అదేదో ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ సినిమా లెక్కనే ఉంటుంది కదా.
అంత దారుణంగా భూ కబ్జాలు అనేది చేశారు. మనం చాలాసార్లు మొత్తుకుంటూ వస్తూనే ఉన్నాం. సో ఏం చేశారట, సాగులో లేకుండా కొందరు తమ పేర్ల రెవెన్యూ రికార్డులు నిక్షిప్తం అయ్యేలా చక్రం తిప్పారు. రెవెన్యూ మాతృ రికార్డు 1Bలో వారి పేరు లేకుండా కూడా LRUPని ఆసరాగా చేసుకుని అక్రమంగా ఈ భూములను అనేది కొల్లగొట్టారట. ఒకసారి గిట్ట గిట్ట చూపెట్టరా. ఇగో పాసు పుస్తకాలు పొందారు. నాటి ప్రభుత్వం రైతు బంధు కింద ఎకరాకు 10,000, కేంద్రం పెట్టుబడి సాయం రూపేణా మొత్తంగా 6,000 మంజూరు చేశాయి. అక్రమంగా పట్టాలు పొందిన వారు 2019 నుంచి ఈ సాయాన్ని కొల్లగొట్టారు. ఇలా కోట్లు వారి ఖాతాలో జమ అయ్యాయి. సో అక్రమ పట్టాలు గుర్తించిన ప్రస్తుత ప్రభుత్వం rythu bharosa నిధులను నిలిపేసింది. ఆయా పట్టాలను రద్దు చేస్తూ తాజాగా చర్య. ఇప్పుడు రద్దు అయినోడు ఏం చేస్తాడు, ఈ ప్రభుత్వం మీద విషం జిమ్ముతాడు. ఎందుకంటే ఇన్ని రోజులు ఎంజాయ్ చేసే ప్రభుత్వ సొమ్ముని, ప్రజాధనాన్ని మంచిగా పందికొక్కులొక్క తిన్నాడు, ఇప్పుడు బాధపడతాడు అన్డౌటెడ్లీ. అక్రమం వెనుక పలువురి ప్రమేయం అట. సో ఈ భూములు ఎలా సంక్రమించిందనే లింక్ డాక్యుమెంట్ లేనిదే యజమానిగా రెవెన్యూ శాఖ గుర్తించదు. లేదంటే ప్రభుత్వం ద్వారా అసైన్డ్ భూమిని పొందైనా ఉండాలి. కానీ ఇవేమీ లేకుండా తిరుమలగిరి మండలంలో వేల మంది అక్రమ పట్టాలు మంజూరు చేశారు. ఎట్లా? లింక్ డాక్యుమెంట్ ఉండాలి, లేదా ఏదో ఒకటి ప్రభుత్వం ద్వారా ఈ భూమి అసైన్ అయి ఉండాలి కదా. మరి అట్లా కాకుండా ఎట్లా వచ్చినాయి? ధరణి పోర్టల్లోనూ వారి సమాచారం నమోదు చేశారు. ఈ క్రమంలో అక్రమంగా పట్టాలు పొందిన తీరుపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నాడు పనిచేసిన మండల రెవెన్యూ అధికారులు సిబ్బంది రికార్డులను పరిశీలించకుండానే యాజమాన్య హక్కులు ఎలా కల్పించారనే చర్చనీయాంశంగా మరి ఏం లేదు. మ్యామ్యామ్యా అందరు దొరకబట్టి లోపల తోసి పడేయాలి. ఏం కాదు, ఒక్కసారి రెవెన్యూ వ్యవస్థ ఒక 6 నెలలు పనిచేయకున్నా సరే మేము అందరం ఎట్లా నడిపిస్తాం వ్యవస్థ. కొత్త యూత్ని తీసుకొని చాలా మంది ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తారు. టర్మినేట్ చేసి పడేసారు వీళ్ళందరినీ, తహసీల్దారులని, ఆర్ఐలను, వాడిని వీడిని ఎవరు ఎక్కడైతే వితౌట్ వెరిఫికేషన్ అసలు ఎలాంటి వాళ్ళ క్షేత్రస్థాయి పరణి చేయకుండా, మినిమం బేసిక్ నాలెడ్జ్ లేకుండా, సమాచారం లేకుండా, ఆధారం లేకుండా రిజిస్టర్ చేసిన అందరినీ తీసి పడేసారు. పహాని 1B రికార్డులు పరిశీలన చేపడకుండా కొత్తగా యాజమాన్య హక్కులను కల్పించడం వెనుక పలువురు ప్రమేయం ఉన్నట్టు తెలుస్తోంది. పైగా ధరణి పోర్టల్లో సమాచారం ఉంటే క్షేత్రస్థాయి పరిశీలన లేకుండానే భూమిని విక్రయించుకునే వెసులుబాటు ఉంది. సో ఏమైనా క్రయ విక్రయాలు జరిగాయా, అక్రమ పట్టాలను మార్టిగేజ్ చేసి రుణాలు తీసుకున్నారనే దానిపై కూడా సమగ్ర విచారణ చేస్తే మరిన్ని అక్రమాలు కూడా బయటకు పడే అవకాశం ఉంది. అక్రమాల పుట్టలాగా తయారైపోయింది రాష్ట్రం. ఎట్లుండే రాష్ట్రం ఎట్లయిపోయింది, ఎంత దివాలు తీసారు నాయన 10 ఏళ్లల్లా పీక్క తిన్నారు కదా రాష్ట్రాన్ని మొత్తం రాబందుల పాలు చేసేసినాం మనం. కష్టపడి సాధించుకున్న తెలంగాణని కుక్కలు చెప్పిన విస్తరి చేసి పడేసారు. సహజ సంపదను అంతా దోషేసారు, ప్రభుత్వ భూములను దోషేసారు. ఎంత నీచానికి దిగజారుతారు. ఈ పాపం ఊరికనే పోదు. పుట్టగతులను నిజంగానే మొలక మొలవది ఇది. సో ఇది రైతు బంధు పేరిట రైతు బంధు వీరికి విందత. ఇన్ని ఒక్క తిరుమలగిరి మండలంలోనే 3069 మందికి రైతులకు నకిలీ పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చాయి.